హాయ్ అండి, welcome back to my channel Vizag ammai palasa kodalu. Channel first time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలానే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. లాస్ట్ వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్ అయితే చేశాను కదా. ఇప్పటి వరకు ఏ యూట్యూబర్ కూడా రెండు నిమిషాల్లో హోమ్ టూర్ చేసి ఉండరు. ఆ క్రెడిట్ నాకే అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కొన్ని కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చిందండి. ఇంకా తను అయితే డ్రాప్ అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మా ఫ్రెండ్ అయితే ఫాలో అయిపోయాము. గుడి అంటే ఏదో చిన్నగా ఉంటుంది అనుకున్నానండి, కానీ ఎంట్రన్స్లోనే ఇంత పెద్ద విగ్రహము, ఇంకా పంచముఖ వినాయకుడితో ఆర్చు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంకా temple లోపలికి ఎంట్రన్స్ అవ్వకముందే బయట నుంచే నాకైతే goosebumps అనమాట. చాలా అంటే చాలా షివరింగ్ వచ్చింది. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూసిన అతిపెద్ద temple అండి ఇది. తెలంగాణ, రాయలసీమ ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు అయితే వచ్చేస్తున్నారు. అసలు దగ్గరకు వెళ్తున్న కొద్దీ భయంగానే టెన్షన్గానే ఏదో తెలియని ఫీల్ అయితే అసలు మాటల్లో చెప్పలేకపోతున్నానండి. నూట యాభై అడుగుల పంచలోహాలతో చేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారంటండి. నేను ఎప్పుడు ఈ temple గురించి వినలేదు, అసలు చూడలేదు. ప్రతి temple వెనక ఒక హిస్టరీ అయితే ఉంటుంది కదండి. మరి ఇంత పెద్ద గుడి వెనక రహస్యమే ఉండుంటుంది కదా. నా ఫ్రెండ్ అయితే ఈ గుడి వెనకాల రహస్యం అయితే చెప్పారు. ఈ దేవత ఎవరైతే ఉన్నారో ఆ అమ్మవారు పరమేశ్వరిని ఇష్టపడతారంటండి. కానీ ఒక రాక్షసుడు అమ్మవారిని వరించాలని చూస్తారంట. సో అమ్మవారు అయితే అగ్నికి ఆహుతవుతారు. అలానే అమ్మవారితో పాటు నూట రెండు మంది జంటలండి కోమటి వాళ్ళు అగ్నికి ఆహుతవుతారంటండి. ఇలా అమ్మవారితో కలిపి రెండు వందల ఐదు మంది ప్రాణత్యాగానికి నిదర్శనం ఈ temple. అమ్మవారితో పాటు ఎవరైతే ప్రాణత్యాగం చేశారో ఆ జంటల జ్ఞాపకాలను ఇంటి పేరు పేర్లతో సహా ఈ గుడి చుట్టూ అయితే పొందుపరిచారు. నాకు గుడిలో నుంచి అయితే అస్సలు రావాలనిపించలేదండి. అమ్మవారు విగ్రహం ప్రతిష్ఠించక ముందు ఒక చిన్న విగ్రహం అయితే నిర్మించారనమాట. దాన్నే మీరు ఫస్ట్ చూశారు. ఇంక ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే ఇక్కడ ఇటుకలను అయితే ఒకదానిపైన ఒకటి పేరుస్తారండి. అవి నిలబడితే వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటారని వాళ్ళ నమ్మకం అనమాట. దీనికి ఆపోజిట్లోనే నందీశ్వరుడికి ఎదురుగా ఇండియాలో ఉన్న పన్నెండు శక్తిపీఠాలకు సంబంధించిన ప్రతిరూపాలతో ఒక temple అయితే ఉందండి. పన్నెండు శక్తిపీఠాలను ఒకే దగ్గర చూడవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ శ్రీ సోమనాథేశ్వర గుజరాత్లో ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి శ్రీ మల్లికార్జున ఆంధ్రప్రదేశ్లో ఉంది. మహాకాళేశ్వర మధ్యప్రదేశ్లో ఉందండి. ఓంకారేశ్వర మధ్యప్రదేశ్, కేదారేశ్వర ఉత్తరాంచల్లో ఉందండి. అలానే శ్రీ భీమాశంకర మహారాష్ట్రలో ఉంది. రామేశ్వర తమిళనాడు అండి. ఇంకా శ్రీ నాగేశ్వర అన్నమాట. ఇంకా శ్రీ కాశీ విశ్వేశ్వర ఉత్తరప్రదేశ్లో ఉంది. త్రయంబకేశ్వర మహారాష్ట్ర, వైద్యనాథేశ్వర జార్ఖండ్ అండి. శ్రీ ఘృష్ణేశ్వర మహారాష్ట్ర అండి. ఇంకా ఫైనల్గా ఈ శివాలయం అండి. చూసారు కదా, పన్నెండు శక్తిపీఠాలను ఒకే దగ్గర చూసే అదృష్టం అయితే మనకు వచ్చింది. నేను కూడా చాలా బ్లెస్గా ఫీల్ అవుతున్నాను. మీరేం ఫీల్ అవుతున్నారో కూడా కామెంట్ చేయండి. అసలు టెంపుల్లో తెలియని వైబ్రేషన్ అండి, రీసౌండ్ వస్తుందన్నమాట మనం ఏం మాట్లాడినా. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుగా వెళ్తే ఇంకా అద్దాల మేడ ఉందండి. నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. భక్తులు ఎంత దూరం నుంచి వచ్చినా కడుపు నిండా తినేసి అయితే వెళ్ళొచ్చు.
ఈ లోపల అద్దాల మేడ ఉందంటండి. సో కానీ మేము వెళ్ళే టైంకి ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఉండాలంటండి. అద్దాల మేడకు వెళ్ళాలంటే ఎవరు లేరనమాట. సో మేము బయటకు వచ్చేసి వేరే దగ్గరికి వెళ్ళాము. ఇక్కడైతే హోమం జరిగే పాయింట్ అంటండి. హోమాలు అయితే చేసుకుంటున్నారు. ఇది యజ్ఞశాల అంటారు. తర్వాత నవగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే నవగ్రహాల దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా దీపారాధన, వీటిని మేము ఉగ్గిగిన్నెలు అంటాము. ఇంకా అమ్మవారు ప్రాణప్రతిష్ఠ అగ్నిహోత్రంలో చేశారు కదండి. సో దానికి సంబంధించి ఒక నిదర్శనంగా చిన్న temple అయితే కట్టారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నవగ్రహాలండి. మొదటగా సూర్యుడు అనమాట. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క దిక్కుకుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు. అలానే వీళ్ళకి వచ్చేసి వాహనం ఉంటుంది కదండి. ఒక్కొక్క నవగ్రహానికి ఒక్కొక్క వాహనం అయితే ఉంది. ఆ వాహనాలు ఏంటి అనేది నేను క్లారిటీగా అయితే తీయలేదండి. కానీ చూడ్డానికే నాకు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అసలు గురుడు, శుక్రుడు ఇలా మొత్తం నవగ్రహాలు కూడా నవ అంటే తొమ్మిది దిక్కుల వైపు ఉన్నాయండి. అసలు చూడగానే చాలా అనిపించింది. ఎప్పటి నుంచో అత్తమ్మ అయితే చెప్తున్నారనమాట, మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి, పూజ చేసుకోండి అని చెప్పేసి. పూజ అయితే చేసుకోవడానికి అవ్వలేదండి, టెంపుల్కి అయితే వెళ్ళాము. కానీ చాలా మంది ఉంటారు అంటారు కదా నవగ్రహాల దగ్గరికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలని. సో గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు అయితే కడుక్కున్నాము. ఇంకా అద్దాల మండపం దగ్గరికి జనాలు వచ్చారంటే అయితే టికెట్ తీసుకుని వెళ్ళామండి. టికెట్ టెన్ రూపీసే. ఇంకా అద్దాల మేడ అంటే ఏంటి అంటే లోపల చాలా రకాలైన అద్దాలు ఉంటాయండి. అలానే అమ్మవారి ప్రతిరూపం ఉంటుందన్నమాట. కొంత మ్యూజిక్తో మనకి ఫుల్ లైటింగ్ పెట్టేసి మనకి రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఆపోజిట్లో ఉన్న మిర్రర్స్లో అమ్మవారు చాలా అందంగా కనిపిస్తారు. అలానే పుటాకారం, కుంభాకారం ఇలా రకరకాల సంబంధించిన అద్దాలు అయితే ఉంటాయండి. మనం ఒక్కొక్క మిర్రర్లో ఒక్కొక్కలా అనిపిస్తాము. అలానే అమ్మవారి గురువుకు సంబంధించిన ఫోటోలు ఇవన్నీ ఉంటాయి. ఒక అద్దంలో పొట్టిగా, ఒక అద్దంలో ఇంకా పొడవుగా, ఒక అద్దంలో సన్నంగా, ఇంకా రిఫ్లెక్టింగ్ అద్దాలు కూడా ఉన్నాయండి. ఒక అద్దంలో లావుగా, ఒక అద్దంలో పొట్టి పొడవుగా ఇలా అనమాట రకరకాలుగా. కానీ ఈ అద్దాల మేడ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించిందండి. చూడడానికి కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ పెనుగొండలో ఉన్న శ్రీ కన్యకా వాసవి పరమేశ్వర అమ్మవారి టెంపుల్కి అయితే విజిట్ చేయండి. అలానే ఇక్కడ ప్రసాదంగా పులిహోర ఇంకా లడ్డు అయితే అమ్ముతున్నారండి. పులిహోర అయితే చాలా అంటే చాలా బాగుంది, స్పైసీగా. అసలు ఈ temple రాకముందు అమ్మవారు అయితే ఇదిగో ఇక్కడ చూపిస్తున్న టెంపుల్లో ఉండేవారండి. ఇది కూడా అక్కడి నుంచి ఒక టూ మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక్కడ శివలింగానికి ప్రతిష్ఠ ఏంటి అంటే, ప్రత్యేకత ఏంటి అంటే, ఎటు నుంచి చూసినా ఇక్కడ శివలింగం అనేది మూడు వందల అరవై డిగ్రీల్లో కూడా ఒకే రకంగా కనిపిస్తుందండి. నేను వీడియో తీయకూడదంట, సో మధ్యలోనే ఆపేశాను. ఇదిగో చూపిస్తున్నారు కదా, కనిపించిన విగ్రహమే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒకేలా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు నాకు goosebumps వచ్చాయి.
అక్కడి నుంచి బయటకు రాగానే సూర్యకిరణాలు చూసారా ఎంత అందంగా ఉందో నేచరు. ఇంకా అక్కడి నుంచి మేము అంతర్వేదికి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇలా పంటి ఎక్కుతారని నాకు తెలీదు, దీని పేరు పంటి అని కూడా నాకు తెలీదు. మా హస్బెండ్ చెప్పారు, అదేంటి బైక్ కూడా ఎక్కించేస్తారంటే ఆటోలు కార్లు కూడా ఎక్కించేస్తారన్నారు. ఇది one of the memorable moment అండి నా లైఫ్లో. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, సినిమాల్లో చూడడం తప్ప పంటి ఎక్కడం అనేది కూడా ఉంటుందా అనుకున్నాను నా లైఫ్లో. కానీ నేను మొత్తానికి పంటి అయితే ఎక్కేసాను అనమాట. ఇటు నుంచి అటు రావడానికి థర్టీ రూపీస్ తీసుకున్నారండి బైక్కి. అదే కార్ అయితే హండ్రెడ్ రూపీస్, ఆటో అయితే ఫిఫ్టీ రూపీస్ అనమాట. అసలు టూ మినిట్స్ కూడా ఉండదండి journey. మామూలుగా రోడ్ సైడ్ వెళ్ళాలంటే ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందంట. అసలు వంద మీటర్లకి ట్వంటీ కిలోమీటర్స్కి ఎంత తేడా ఉందో చూడండి. మనమైతే ఇప్పుడు కోనసీమకి ఎంటర్ అయిపోయాము. చుట్టూ అసలు కొబ్బరికాయ తోటలతో బ్యూటిఫుల్గా ఉంది. ఒక గంటన్నర ప్రయాణం తర్వాత చివరి కొంత journey తర్వాత ఫైనల్గా అంతర్వేది రీచ్ అయిపోయాము. ఈ కనిపిస్తున్న మొక్కలన్నీ కూడా mangrove forest అంటారండి. ఇవి ఏంటి అంటే ఎప్పుడైనా సరే వరదలు అవి వచ్చినప్పుడు నేల అనేది కోతకు గురవకుండా కాపాడుతూ ఉంటాయి. చాలా మందికి వీటి గురించి తెలియక వాటిని నరికేస్తూ ఉంటారండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకి అవేర్నెస్ అయితే ఇవ్వండి. వీటి వల్ల చాలా యూజ్ ఉంటుందండి. ఇది అంతర్వేదికి వెళ్ళాలి అనేది నా రెండు సంవత్సరాల కలండి. పెళ్ళైనప్పటి నుంచి మా హస్బెండ్ రిక్వెస్ట్ చేస్తే ఫైనల్గా రెండు సంవత్సరాల తర్వాత అయితే తీసుకొచ్చారు. మేము రీచ్ అయ్యేసరికి టూ అయిందనమాట. temple అయితే క్లోజ్ చేసేసారు. మళ్ళీ తిరిగి ఫోర్కి ఓపెన్ చేస్తారంట. ఎంట్రన్స్లో అయితే ఇలా తాబేళ్లతో కూడిన బావి అయితే ఉందండి. లోపల తాబేళ్ళు కూడా ఉన్నాయి. జనాలు అందరూ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు గుడి తెరుస్తారా అని చెప్పేసి. ఇంకా అక్కడైతే మొక్కులు తీర్చుకోవడానికి కొన్ని మొక్కులు కూడా కడుతున్నారండి. వాటిని ఏమంటారబ్బా మర్చిపోయాను. ఇంకా అన్నదానం జరుగుతుందంటే వెనక సైడ్ అయితే వచ్చామండి. అప్పటికి టైం టూ థర్టీ అయింది. అయినా సరే అన్నదానం జరుగుతూనే ఉందండి. అన్ని రకాల food ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా ఖాళీగా ఉంది. ఇంకా తర్వాత తర్వాత చాలా జనాలు వచ్చే బయట బఫీ కూడా పెడుతున్నారు. అన్నదానం అయితే చాలా బాగుందండి. ఇది గుడి బ్యాక్ సైడు. ఇంకా టైం ఉందని చెప్పేసి అన్నా చెల్లెలు, అదే అండి హెచ్డిస్ పాయింట్ అంటారు కదా, సముద్రము నది కలిసిన ముఖద్వారాన్ని అయితే ఇక్కడ అన్నా చెల్లెలు గట్ట అంటారు. కానీ మా లాంగ్వేజ్లో ఏంటంటే ఇచ్చేసండి, చదువుకునే వాళ్ళకైతే తెలుస్తుంది. దీన్ని ఇచ్చరీస్ అంటారనమాట, నదీ ముఖద్వారం అనమాట. సో అక్కడికైతే తీసుకొచ్చారు. ఇంకా ఈ ఆవు వచ్చేసి మా ఆయన బండి దగ్గరే ఉంది చాలాసేపు. అదేంటో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు ఇలా ఆవన్నా కూడా మనకి దేవుడితో సమానమే కదండి మన హిందూ సాంప్రదాయంలో. సో అది చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాస్ట్గా ఏం చేస్తాం, అక్కడే ఉందన్నమాట. మా ఆయన మెల్లిగా దాన్ని పక్కకు పెట్టేసి ఎక్కడైతే ఇచ్చరీస్ పాయింట్ ఉందో అక్కడికైతే తీసుకెళ్లారు. అక్కడైతే చాలా మంది జనాలు ఉన్నారండి. ఇక్కడ ఈ బీచ్లో ఒక స్పెషల్ ఏంటంటే మనం బైక్ మీదే వెళ్ళొచ్చు, అది దిగబడదు. ఇంకా తిరిగి టెంపుల్కి అయితే వచ్చాము. ఒక ఎద్దు అయితే పైకి మనుషుల మీదకి వచ్చేస్తుందండి. ఇంకా టెంపుల్లో దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇలా temple పైకి ఎక్కి వ్యూ అయితే అంతా చూసాము.
ఇక్కడ అన్ని ట్వంటీ సిక్స్ని ఏదో పండగ ఉందంటండి, ఇంకా పెయింటింగ్స్ వేస్తున్నారు. ఫస్ట్ టైం నేను టెంపుల్లో యముడిని చూశాను. ఇంకా రథం అండి, అంతర్వేది అంటే రథమే కదా గుర్తొస్తుంది. ఇంకా ఆవులు, ఎద్దులు, ఇంకా పశువుల పాక చాలా ఉంది. అప్పటికే టైం చాలా అయిపోయిందని మేము లెఫ్ట్ అయిపోయాము. ఇది అండి ఫైనల్గా వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.